ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక ఇంట్లో ఇక రేవతి రాకతో ఇంట్లో అందరూ కూడా అపర్ణని బ్రతిమలాడతారు. ఇక తను చేసిన తప్పేమీ లేదు, అలాగే తను అంతటికీ కారణం ఇంట్లో ఉన్న రుద్రాణినే అని చెప్పి ఇందిరాదేవి అయితే నిజం చెప్పడంతో ఇక ఒక్కసారిగా అత్తయ్య ఇంటికి వచ్చింది, ఇక రేవతిని నాకు తెలుసు అని చెప్పి అనగానే అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి అయితే దెబ్బకి కంగు తింటుంది. ఇక వెంటనే కూడా అమ్మా నన్ను క్షమించమ్మా, నేను నిన్ను మోసం చేశాను, నిన్ను మోసం చేసి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది. ఇక రేవతి అయితే రేవతిని భుజాలు పట్టుకొని లేపి, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు నా పెంపకంలో పెరిగిన దానివి, నువ్వు తప్పు చేశావు అంటే నేను నమ్మటం నా తప్పు, అంతటికీ కారణం ఈ రుద్రాణినేనని నాకు కూడా ఇందాకే తెలిసింది. ఏంటి రుద్రాణి, ఏంటి పనులు, ఇంట్లో ఉంటూ నా బిడ్డని నా నుంచి దూరం చేసి ఏం బాముకుందాం అనుకున్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా అపర్ణ ఇక రుద్రాణిని నిలదీస్తారు. ఇది బాగుంది, మధ్యలో నేనేం చేస్తాను, రేవతి ప్రేమించింది, తను ప్రేమించింది కాబట్టి పెళ్లి చేసుకుంది, అందులో ఇంతకాలం మీరు తనని దూరం పెట్టి నేనేదో చేశానని ఎలా అంటారు అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక చిన్నబాబు స్వరాజ్ అయితే మీరే అన్నీ చేశారు, మా మమ్మీకి ఏమీ తెలీదు, నిజంగా అమ్మమ్మ ఎప్పుడు చూసినా ఇంట్లో అందరి ఫోటోల్ని ఫ్రేమ్లో పెట్టుకొని మా అమ్మ బాగా ఏడుస్తూ ఉంటుంది, ఎందుకు ఏడుస్తుందా అని చెప్పి నేను ఎన్నోసార్లు అడిగాను, కానీ ఎప్పుడూ చెప్పలేదు. ఫ్రెండు నిజానికి ఇదిగో ఫ్రెండు, ఈ ఫోటోని నేను నీకు తెచ్చి చూపించకపోతే ఎప్పటికీ మా అమ్మ తప్పు చేసిందని అనుకుంటావు కదా ఫ్రెండు, అందుకే ఇంటి నుండి వచ్చినప్పుడు ఈ ఫోటోని తెచ్చాను అని చెప్పి చూపించగానే ఇక ఆ ఫోటోని ఇంట్లో అందరూ చూపిస్తారు. ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. అది ఇక రేవతి జగదీష్ల పెళ్లి ఫోటో. అందులో ఇక పక్కనే కూర్చొని సంతోషంగా తాలిబొట్టు కట్టమని ఇక ఎంకరేజ్ చేస్తూ ఉన్న ఇక రుద్రాణి కనిపిస్తుంది. ఒక్క నిమిషం స్టన్ అయిపోతుంది కుటుంబం అంతా కూడా. ఇక సీతారామయ్య, సుభాష్ అందరూ కూడా నిప్పులు చెరుగుతారు. రుద్రాణి చేసిన పనికి ఇంతకాలం ఇక రేవతిని దూరం పెట్టామే అని చెప్పి చాలా బాధపడతారు. అభం శుభం తెలియని నా కూతుర్ని, చదువుకుంటూ ఉన్న నా కూతురు ప్రేమించింది, జగదీష్ని ప్రేమించిన విషయం నాకు ఇంట్లో చెప్తే తన చదువుని కంటిన్యూ చేసి జగదీష్ని కూడా ఒక మంచి పొజిషన్ వచ్చినాక నా చేతుల మీదుగా పెళ్లి చేసేదాన్ని. కానీ అలా జరగనివ్వకుండా ఇంటి ఆస్తి కోసం నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా మా అందరి మధ్యలో తను తప్పు చేసిన దానిలాగా మిగిలిపోవడానికి కారణం నువ్వేనన్నమాట అని చెప్పి చంప పగల కొడతాడు ఇక సుభాష్ అయితే.
దెబ్బకి ఇక గింగరాలు తిరిగిపోతాయి రుద్రాణికి. ఇక ఏమీ చేయలేక సైలెంట్ అయిపోయి, అమ్మా నన్ను క్షమించమ్మా, నిజానికి నేనేమీ ఆస్తి కోసం చేయలేదు, తను నిజంగా ప్రేమించింది, ప్రేమ వివాహం చేసుకుంటే మంచిది కదా, నేను కూడా ఒకప్పుడు పెళ్లి చేసుకున్నాను కానీ నా భర్త నాకు దూరం అయిపోయాడు, నాకు నా మనసు అర్థం చేసుకునే భర్త లేడు, అలాగే తన మనసు అర్థం చేసుకునే భర్త దొరకటం తనకు అదృష్టమని ఇక నేనే పెళ్లి చేశాను. కానీ ఇంతకాలం మీ అందరి దగ్గర ఈ విషయం దాచాను, నన్ను క్షమించు నాన్న. ఉన్న పలంగా నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తే నేను ఏం చెయ్యాలి చెప్పండి, నాకు ఎవరున్నారు, తోడు నీడ అంతా మీరే కదా వదినా అని చెప్పి ఇక కాళ్ళ ఎలా పడి రుద్రాణి ఇక మొత్తానికైతే దుగ్గిరాల ఇంట్లోనే ఉండటం జరుగుతుంది. ఇక అపర్ణ తప్పు చేశామమ్మా, మమ్మల్ని క్షమించు అని చెప్పి ఇక రేవతిని దగ్గరకు తీసుకుంటారు తల్లిదండ్రులైన సుభాష్ అలాగే అపర్ణ. మొత్తానికైతే స్వరాజ్ అయితే అమ్మమ్మ అని చెప్పి నోరారా పిలవటం, అపర్ణ సుభాష్ చాలా సంబరపడిపోవటం జరుగుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబంలో ఎలాంటి ఇక బాధలు లేవు, ఇంట్లో అందరూ కూడా శుభంగానే ఉన్నారు అని చెప్పి తెలుసుకుంటుంది రుద్రాణి. ఈ ఇంట్లో ఇక చిచ్చు పెట్టలేకపోతున్నానే, ఈ ఇంట్లో అందరూ ఎంత సంతోషంగా ఉన్నారే, ఎటొచ్చి నా జీవితంలో నేను ఎప్పుడూ ఆనందంగా లేను, ఈ కుటుంబం అందరూ కలిసి సంతోషంగా ఉంటే ఓర్చుకోలేకపోతున్నాను రా అని చెప్పి ఇక తన కొడుకైన రాహుల్తో చెప్పి ఒక్కటే బాధపడిపోతూ ఉంటుంది. మమ్మీ నాకెందుకో రోజు రోజుకి రోజు రోజుకి నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది. ఇప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే మనం ఇలా ఫిక్స్ అయిపోవాలి మమ్మీ, మన చేతుల్లో ఏమీ లేదు, కొంతకాలం తర్వాత ఏదైనా ఉంటే మనం చూద్దాం తప్పించి ఇప్పుడులో ఏ ప్లాను చెయ్యకు మమ్మీ. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏ ప్లాన్ చేసినా ఇంట్లో అందరి ముందు దొరికిపోయి ఆ తర్వాత ఇంట్లో నుంచి నిన్ను గెంటేస్తారు, ఆ తర్వాత ఎక్కడికి వెళ్తావు మమ్మీ అనగానే, అదేంట్రా నేను వెళ్ళడం ఏంటి, నువ్వు నా కొడుకే కదా అనగానే, చూడు మమ్మీ నేను నీ కొడుకునే, కానీ నేను బయటకు వస్తే దమ్ముడికి విలువ చేయను, నాకు ఏ ఉద్యోగం ఉండదు, సద్యోగం ఉండదు, నాకు అసలే హాయిఫైగా తిరగటం ఇష్టం, డబ్బుని నీళ్ళలా ఖర్చు పెట్టడం ఇష్టం, ఇవన్నీ చెయ్యాలంటే ఎక్కడే ఉండాలి మమ్మీ, మంచిగా ఉంటూనే మనం వెనక నుంచి ఏదో ఒకటి ఆలోచించి అడుగు వేద్దాం, ఇప్పుడు నువ్వేమీ చెయ్యకు మమ్మీ అనగానే, ఒరేయ్ నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు కదరా, ఇంతకాలం ఏంటా అనుకున్నాను కానీ చాలా బాగానే ఆలోచించావు, అంటే ఏంటి అనగానే ఇంకేముంది, స్వప్న దృష్టిలో చాలా మంచివాళ్లాగా మారిపోతాను, స్వప్న నన్ను ఇదివరకులాగా నమ్మి నన్ను గురించి మన ఫ్యామిలీ గురించి ఆలోచించేలాగా ఇక విషబీజం నాన్స్తాను, ఇక విషబీజం స్టార్ట్ చేస్తాను స్వప్న మనసులో. నా కూతురు ఈ ఇంటికి మహారాణి అవ్వాలని, నా కూతురిని ఇంట్లో అందరూ వారసురాలుగా చూడట్లేదు, ఇక నా కూతురికి అందరి ముందు అవమానాలే అన్నట్టుగా ప్రతి విషయంలోనూ నా కూతురు మీద ప్రేమ ఉన్నట్టుగానే నటిస్తూ నా కూతుర్ని అడ్డం పెట్టుకొని ఈ ఆస్తిని కాజేయాలి మమ్మీ అనగానే, సభాష్రా, ఇంతకాలం ఈ విషయంలో పక్కన పెట్టాను, నిజమే ఆడపిల్ల లక్ష్మీదేవి, దాని ద్వారానే మనం లక్ష్మీదేవిని రప్పించుకోవాలి అని చెప్పి ఇక రాహుల్ అలాగే రుద్రాని ఇక వాళ్ళిద్దరు ప్లాన్స్ అయితే కొంతకాలం వరకు ఎలాంటి ప్లాన్స్ వేయకూడదని నిశ్చయించుకుంటారు. ఇక ఇంట్లో అందరూ ఇక కుటుంబ సమేతంగా చాలా సంతోషంగా ఉంటారు. ఇక రేవతిని అలాగే ఇక అపర్ణని దగ్గర దగ్గర చూసి కావ్య, స్వప్న, ఇక అప్పు ముగ్గురు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇక తన కూతురు రావడంతో సో కళ్ కంట్ల కళ్ళల్లో అసలైన ఆనందం కనిపిస్తుంది అపర్ణాదేవికి. ఇక రేవతిని పాత చీరలు అవన్నీ కూడా ఇక నువ్వు కట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నా కూతురివి, ఈ దుగ్గిరాల ఇంట్లో పుట్టిన దానివి, నువ్వు ఇలా ఉంటే నేను ఓర్చుకోలేను అని చెప్పి బీరువాలో ఉన్న ప్రతి ఒక్క పండగకి ప్రతి ఒక్క ఇక సంవత్సరానికి సరిపడే చీరలన్నీ తన కూతురికి ఇక ఇవ్వాలని తన కూతురు కోసం కొనుక్కున్న చీరలన్నీ కూడా చూపిస్తుంది. తన తల్లిలో ఉన్న ప్రేమని చూసి ఆనందపడుతుంది రేవతి అయితే. ఇక ఈ పట్టు చీరలన్నీ కూడా నీకే రేవతి, నువ్వే కట్టుకోవాలి అని చెప్పి ఇక ఇస్తుంది. అలాగే నగలు ఇస్తుంది. ఇక జగదీష్ని సుభాష్ కూడా దగ్గరకు తీసుకొని, నువ్వు బాగా చదువుకున్నావు జగదీష్, నువ్వు ఇలా కారులు డ్రైవింగ్ చేసుకుంటూ ఎంతకాలం నువ్వు ఇలా పోషించలేక ఇలా బాధలు పడతారు, అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను, నువ్వు ఇక ఆఫీస్లో జాయిన్ అవ్వు మేనేజర్గా, నువ్వు నీకున్న తెలివితేటలతో ఇంకా బాగా రాణించగలవని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆఫీస్కి సంబంధించిన కొన్ని వ్యవహారాలు జగదీష్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక రాజ్, కావ్య కూడా చాలా సంతోషపడతారు. నువ్వు బావా, నీ టాలెంట్ నాకు తెలుసు, నువ్వు ఖచ్చితంగా రాణించగలవని నాకు నమ్మకం ఉంది బావా అనగానే దూరం నుంచి ఇక రాహుల్, రుద్రాణి అయితే తట్టుకోలేరు. ఇక మరొక వైపు ఇక కావ్య చాలా సంతోషపడుతూ ఉంటే రాజు వచ్చి వెనక నుంచి కళ్ళు పట్టుకొని, ఏయ్ ఎవరు ఎవరు మీరు అని చెప్పి అనగానే, ఎవరా చెప్పుకో చూద్దాం అని చెప్పి అనగానే గొంతు మార్చి అంటాడు రాజు అయితే. హా ఎవరు మీరు, కొంప తీసి దొంగేమీ కాదు కదా అనగానే, ఏంటి నీకు బాగా ఈ మధ్య సెటైర్ వేయడం బాగా అలవాటైపోయింది, నేను పట్టుకున్నప్పుడు నా స్పర్శ కూడా నీకు తెలీదా అని చెప్పి రాజు అనగానే, అయ్యో నాకెందుకు తెలియదండి, ఇంట్లో మీరు నా కళ్ళు పట్టుకుంటారని ఆ మాత్రం గెస్ చేయలేనా, ఏంటో చెప్పండి, ఎందుకు దోబుచ్చులాట ఆడుతున్నారు అని చెప్పి కావ్య అడగగానే, ఒక్కసారి కళ్ళు తెరువు అని చెప్పి ఇక కళ్ళ ముందే ఇక ఒక చిన్న బుజ్జి పాప ఫోటోని చూపిస్తాడు రాజైతే. ఒక్క నిమిషం షాక్ అయిపోయి ఇక వెంటనే కళ్ళు తెరిచి, ఏంటి పాపని మీరు ఫిక్స్ అయిపోయారా అనగానే, హా మరి ఫిక్స్ అవ్వనా, నీ కడుపులో పెరిగే బిడ్డ పాపేనని నాకు బాగా తెలుసు అనగానే, హలో మాస్టరు, పాపేనని మీకు తెలుసు, కానీ దానికి తోడుగా బుజ్జి బాబు కూడా ఉన్నాడని నా మనసు కనిపిస్తుంది, మీరు ఒకసారి అటు తిరగండి అనగానే ఇక చిన్న ముద్దుగా ఉన్న ఒక క్యూట్ బాబు పోస్టర్ అయితే ఉంటుంది. బాబుని చూసి రాజ్ స్టన్ అయిపోతాడు. ఏంటి మీరు పాప పోస్టర్ని కొన్నట్టే నేను బాబు ఫోటోని కొన్నాను అనగానే ఇద్దరు కూడా నవ్వుకుంటారు. ఇక ఇద్దరూ చాలా సంతోషంగా ఉండటం చూసి దుగ్గిరాల కుటుంబం కూడా ఇక చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు కావ్య అప్పు డెలివరీ అయిపోతారా, చిన్నపిల్లల ఏడుపులతో దుగ్గిరాల కుటుంబం ఆనందంతో నిండిపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సీతారామయ్య అయితే చిన్న పిల్లవాళ్ళలాగా, చిట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఈ ఆనంద సమయంలో మంచి స్వీట్ తయారు చేయి చిట్టి, నీ చేతులతో స్వీట్ తినాలనిపిస్తుంది అనగానే, ఇక ఏముంది బావా చిటికలో చేసుకొని వస్తాను అనగానే ఇక రాజైతే, నానమ్మ ఈసారి ఇక అందరము కూడా చాలా సంబరంగా ఏదైనా మంచి పండుగ లాంటిది జరిపించుకోవాలి, బయటకెళ్ళి మనం కులదేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని మంచిగా డెలివరీలు అయిపోవాలని దండం పెట్టుకుందాం నానమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక సరేనని చెప్పి ఇక ఇంట్లో అందరూ అలా సంబరపడిపోతూ ఉంటే ఇక డాక్టర్ అయితే అప్పుకి కాల్ చేస్తుంది. కాల్ చేసి ఇక అప్పు గారు మీరు ఎలా ఉన్నారు అనగానే, ఆల్ రైట్ మేడం, మీరు ఫోన్ ఎందుకు చేసినట్టు అనగానే, నేను ఎందుకు ఫోన్ చేస్తాను, కావ్య మేడం గురించే, కావ్యకి విషయం తెలుసు కదా, హాస్పిటల్కి తీసుకొని వస్తే మీరు ఇంకా ఆలస్యం చేసే కొలది తల్లి ప్రాణాలకే ముప్పు, అందుకే మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, విషయం మీ అక్కకి చెప్పారా అని చెప్పి అడగగానే, లేదు డాక్టర్ ధైర్యం సరిపోవట్లేదు అనగానే, మీరు మీ అక్క ఏమన్నా అయిపోతే తట్టుకోగలరా అనగానే డాక్టర్ అని చెప్పి అంటుంది. మరి మీకు నేను చెప్పేది అదే, తను ఖచ్చితంగా బిడ్డని మోస్తే కనుక తొమ్మిది నెలల పాటు గర్భాశయంలో ఇద్దరు బిడ్డల్ని మోసే కెపాసిటీ మీ అక్కలో లేదు, ఖచ్చితంగా మీ అక్కకి అబార్షన్ అయితే చెయ్యాలి, ఈ విషయం త్వరగా చెప్పి వీలైనంత త్వరగా నా దగ్గరకు తీసుకురండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి కూచి, ఇంట్లో చూసావు కదా ఎంత ఆనందం పడుతున్నారో అందరూ కూడా. ఇక మా బావ అయితే చిన్నపిల్లవాళ్ళలాగా ఇంటి నిండా పోస్టర్లే పెట్టాడు. ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పమంటావు కూచి అనగానే, ఇక దాచి ప్రయోజనం లేదు, ఇప్పుడు మనకి కావాల్సింది లోపల బిడ్డ ప్రాణం కంటే కూడా ఇక వదిన ప్రాణాలే ముఖ్యం, నేను చెప్తాను కూచి, నేను చెప్తాను పొట్టి అనగానే ఎందుకో కూచి నా మనసు ఒక రకంగా ఉంది అనగానే, మనం ఎంత బాధపడినా జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు వదిన ప్రాణాలు ముఖ్యం మనకి, పద అని చెప్పి ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇక రాజు అయితే ఇక సర్ప్రైజ్గా కావ్యకి ప్లాన్ చేస్తాడు. కావ్య రూమ్లోకి వచ్చేసరికి ఇక గజ్జలైతే భరతనాట్యం చేసే గజ్జలైతే ఇంట్లో పెడతాడు. ఒక్క నిమిషం చూసి ఆ గజ్జలు చూసి చాలా ఆనందపడుతుంది. ఇక వెంటనే ఏమండి ఏమండి అనగానే, ఏంటి నీకు నచ్చాయా అనగానే, నచ్చాయండి చాలా నచ్చాయి, కానీ మీరు అనగానే, ఎంతకాలం నిన్ను నేను ప్రేమించాను, కానీ నేను నీకు చెప్పనిది ఒకటే ఒక విషయం, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నాక ఇద్దరము కూడా చాలా సంతోషంగానే ఉన్నాము, ప్రేమంటే ఇలానే ఉంటుందా అన్నంత మైమర్పించావు, కానీ నా మనసులో ఎక్కడో ఏదో మూల నేను పెళ్ళి కాకముందు ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని ప్రేమించాను అన్న ఫీలింగ్ నాలో ఉండేది, కానీ నిన్నటితో ఆ ఫీలింగ్ మొత్తం పోయింది. నేను ప్రేమించింది నా భార్యనేనని ఇంతకాలం తెలియక చాలా పోలిష్గా బిహేవ్ చేశానే. నా మనసులో నేను ఎప్పుడూ కూడా కళావతిని ఎందుకు ప్రేమించలేదా ఫస్ట్ టైం అని అనిపించేది, కానీ ఈరోజు ఆ విషయం తెలుసుకొని చాలా నవ్వుకున్నాను. కళావతి, ఇది నా గిఫ్ట్, నేను నిన్ను చూశాను, తెర వెనక చూసిన తర్వాత నీ కోసం గజ్జలు కొని నీకు అవి ప్రజెంటేషన్ చేసి నా మనసులో ఉన్న మాట చెప్పాలనుకున్నాను, కానీ అది స్వప్న అని, స్వప్న రాహుల్ని ప్రేమించిందని, పెళ్లి చేసుకుందని, ఇక ఆ తర్వాత జరిగిందంతా కూడా నీకు తెలుసు. కానీ ఈ గజ్జలు మాత్రం నా ప్రేమకు గుర్తుగా అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు నా ప్రేయస్కి నేను ఇవ్వాలనుకుంటున్నాను అనకనే అనగానే ఒక్క నిమిషం కావ్య ఇక ఎమోషనల్ అయిపోతుంది. ఇక వెంటనే ఆ గజ్జలు తీసుకొని ఇక కావ్య అయితే దాచిపెట్టుకుంటుంది. ఇక ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఇక అప్పు ఇక కళ్యాణ్ హాల్లో అందరి దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే, ఏంటే ఏంటి అలా ఉన్నావు, మీ బావ నేను ఒకటే గొడవ, ముందు పాప పుడుతుందని, లేదు లేదు బాబు పుడుతుందని, నాకు పాప పుట్టాలో బాబు పుడుతుందో మీ బావే డిసైడ్ చేసేస్తున్నాడే అని చెప్పి కావ్య నవ్వుకుంటూ చెప్తూ ఉంటే, అక్క నీకు అసలు పిల్లలే పుట్టకూడదక్క అనగానే ఒక్క నిమిషం స్టన్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అనగానే, అవునక్క నీకు ఎవరూ పుట్టకూడదు, ఎవరూ పుట్టరు కూడా అనగానే ఒక్క నిమిషం కావ్యకి చాలా కోపం వస్తుంది. అప్పు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక రాజు వెంటనే, ఏం మాట్లాడుతున్నావు అప్పు, నీకు పిచ్చేమన్నా పట్టిందా, నువ్వు మాట్లాడే మాటలు అవతల మనిషికి ఎలా నొచ్చుకుంటాయో తెలుసా అని చెప్పి రాజ్ అంటాడు. ఇక మరొక పక్క అక్కడే కూడా స్వప్న, ఏంటే నువ్వు కూడా కడుపుతోనే ఉన్నావు కదా, కడుపుతో ఉన్న వాళ్ళతో మాట్లాడే విధానం అదేనా, ఎందుకే అలా మాట్లాడావు అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇక అందరూ మాట్లాడిన మాటలకి ఇక అప్పు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఇక తల వంచుకుని ఉంటుంది. చెప్పవే ఎందుకు అలా అన్నావు అనగానే ఏమీ లేకుండా అప్పు నువ్వు ఇలా మాట్లాడవు చెప్పప్పు అనగానే కళ్యాణ్ ఇంకా అప్పుడు చెప్తాడు, వదిన అప్పు మాట్లాడిన మాటలు అందరికీ బాధ కలగచ్చు, ముఖ్యంగా నీకు అన్నయ్యకి బాధ కలిగించవచ్చు, కానీ ఈరోజు చెప్పేది వింటే మీరు కూడా ఈ నిర్ణయమే తీసుకోగలుగుతారు. కానీ ఆ దేవుడు మీకెందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు వదిన, నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వార్త నా నోటితోని మీ అందరికీ చెప్పాలని ఆ దేవుడు రాసిపెట్టినట్టున్నాడు అని చెప్పి డాక్టర్ గారు చెప్పిన విషయాన్ని బయట పెడతాడు. వదిన మీరు గనక తొమ్మిది నెలల పాటు గర్భంలో బిడ్డల్ని గనక మోస్తే మీ ప్రాణాలకే ముప్పంట, మీ గర్భాశయంలోని ఏదో ప్రాబ్లం ఉందంట, చాలా వీక్గా ఉందంట, అందుకని అనగానే రాజ్ ఒక్కసారిగా అందుకని అని చెప్పి దగ్గరికి వస్తాడు. అన్నయ్య నేనేం చెప్పలేను అన్నయ్య, డాక్టర్ గారు ఫోన్ చేసి ఎక్కువ రోజుల పాటు వదిన కడుపుతో ఉంటే తల్లి ప్రాణాలకే చాలా ప్రమాదం అంట, అందుకని హాస్పిటల్కి తీసుకొని వస్తే అబార్షన్ చేస్తారన్నారన్నయ్య అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు కళ్యాణ్ అయితే. ఒక్కసారిగా ఒరే కళ్యాణ్ అని చెప్పి అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా స్టన్ అయిపోతారు. రాజ్ అయితే నోటి వెంట ఒక్క మాట కూడా మాట్లాడు. ఇక కావ్య ఒక్క పలంగా ఓ సోఫాలో కుప్పకూలిపోతుంది. ఇక అప్పు అక్క అక్క అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే వదినా వదినా అనగానే, ఏంటి మాట్లాడుతున్నావు కళ్యాణ్, నిజం చెప్పు, ఇదంతా కూడా కావాలని ఫ్రాంక్ కదా అని చెప్పి అంటుంది స్వప్న అయితే. లేదక్క, ఇలాంటి విషయాన్ని ఎవరైనా అబద్ధాలు చెప్పి ఆట పట్టిస్తారా? డాక్టర్ చెప్పారు, కాకపోతే మేమే ఆలస్యం చేశాము, మొన్ననే విషయం తెలిసింది, కానీ అక్కని బాధ పెట్టాలంటే బాధ అనిపించింది, ఏదైనా ఉందేమో ఇక నెక్స్ట్ సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని చెప్పి ఇక డాక్టర్ చెప్పడంతో విషయం చెప్పలేదు. కానీ డాక్టర్ అయితే ఇక ఎలాంటి ఒపీనియన్ తీసుకున్నా ఇక తల్లి ప్రాణాలకి ముప్పేనని చెప్పడంతో ఇక ఈ విషయం చెప్తున్నామక్క, మమ్మల్ని క్షమించక్క, మమ్మల్ని క్షమించు అని చెప్పి అప్పు ఏడ్చేస్తుంది. ఇక దుగ్గిరాల కుటుంబం కావ్య పరిస్థితి చూసి రాజ్ పరిస్థితి చూసి చాలా బాధపడతారు. ఇక ఒక్క రుద్రాణి మాత్రం ఇక రాబందు లాంటి మనిషి కాబట్టి ఇక ఆ విషయం విని, దేవుడా నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావయ్యా, నువ్వు లేవని చాలా బాధపడ్డాను. నన్ను వినాయక చవితి రోజు అవమానించి ఇంట్లో అందరూ కూడా నన్ను ఇంట్లో నుంచి పంపించాలని చూశారు, కానీ నువ్వు మాత్రం నన్ను ఈరోజు గెలిపించావు. నేను ఏమి చేయకపోయినా కావ్య కడుపులో ఉన్న బిడ్డల్ని ఇక ఆ భగవంతుడే తీసుకుపోతున్నాడు. హ్యాపీగా ఉందిరా రాహుల్, ఈ ఇంటి మొత్తానికి నీ కూతురే వారసురాలు అవుతుందిరా. ఇక అప్పు విషయం అంటావా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దానికి కూడా ఏదో ఒక ప్రమాదం చేసి దానికి కూడా బిడ్డలు లేకుండా చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉంటే తుడుచుకుంటూ ధైర్యంగా, అప్పు డాక్టర్ చెప్పిన మాటల్ని నేను లెక్క చెయ్యను అనగానే ఒక్క నిమిషం రాజు అయితే, కళావతి ఏం మాట్లాడుతున్నావు? బిడ్డల్ని కనాలని నాకు కూడా ఉంది, నువ్వు కన్న తల్లివి, కానీ ఈరోజు ఆ బిడ్డలే నీకు శాపమయ్యి నీ కడుపులో ఉంటూనే నీ ప్రాణాలని లాగేసుకుంటారు అంటే అలాంటి వారసత్వం నాకు వద్దు, పద హాస్పిటల్కి వెళ్దాం కళావతి అని చెప్పి కావ్యని ఇక రాజు చాలా బాధతో అడుగుతూ ఉంటే, లేదండి లేదు, ఏమంటున్నారు మీరు? నా బిడ్డలను నా ప్రాణం తీస్తాయా? ఎక్కడైనా ఉందా? ప్రపంచంలో ఉందా? ఎప్పుడైనా తల్లి ప్రాణాలని కాపాడేది బిడ్డలేనండి. బిడ్డ ప్రాణాలని పోసి కని పెంచేది తల్లేనండి. ఎక్కడైనా బిడ్డలు తల్లిని చంపేస్తాయి కానీ బిడ్డల్ని తల్లి చంపుకుంటుందా? నా బిడ్డలే నాకు ముఖ్యం, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా బిడ్డలు ప్రాణాలు బ్రతకాలి అనగానే ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా స్టన్ అయిపోతారు. అమ్మ కావ్య, ఏం మాట్లాడుతున్నావమ్మా? నువ్వు మాట్లాడిన మాటలకి ఇంట్లో అందరము కూడా చలించిపోయి చూడాల్సి వస్తుంది. నీ ప్రాణాల కంటే నీ కడుపులో ఉన్న బిడ్డల ప్రాణాలే ముఖ్యం అంటున్నావు, కానీ అది కరెక్ట్ కాదు. ఈ ఇంటికి నువ్వు కూడా మాకు ఎంతో ఇంపార్టెంటు. నా మనవరాలుగా మా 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 మనసుల్లో ఉండిపోయావు. ఈ ఇంట్లో నువ్వు లేకపోతే మేమందరం ఉండి కూడా చచ్చినట్టే లెక్క అని చెప్పి ఇక అనడంతో ఇక రాజైతే, కళావతి నువ్వు నీ బిడ్డల్ని ప్రేమించడంలో తప్పులేదు, కానీ నీ ప్రాణాలు పోతున్నాయన్నా కూడా గర్భంలో ఉన్న శిశువు గురించి నువ్వు నాకు దూరం అవుతానంటే నేను చూస్తూ ఊరుకోను. పద కళావతి పద అనగానే నన్ను నాకు నేను నా మాట నమ్మండి, నేను స్ట్రాంగ్గానే ఉన్నాను, నాకేమీ జరగదు. నేను మిమ్మల్ని కూడా కోల్పోతానేమో అనుకున్నాను. అంతెందుకు, మీరు గతం మర్చిపోయి ఆ యామిని దగ్గర ఉన్నప్పుడు అందరూ కూడా మీరు చచ్చిపోయారని, మీరు బ్రతకలేదని అన్నారు. కానీ నేను ఒక్కదాన్నే మిమ్మల్ని బ్రతికే ఉన్నారని నా సంకల్పం నమ్మించింది. అలాగే మీరు నా ఎందు ఎదుట ఉన్నారు. ఈరోజు మనం ఒకటయ్యాము. అలాగే ఇక నా కడుపులో ఉన్న బిడ్డల వల్ల నేను చనిపోతాను అని ఆ డాక్టర్ చెప్తున్నారు. లేదు, నా బిడ్డలే నాకు ప్రాణం పోసి నేను బ్రతుకుతాను అని చెప్పి నా నమ్మకం, నా సంకల్పం ఉంది. కాబట్టి నాకు ఏమి జరగదండి, నాకేమీ జరగదు. నా బిడ్డల గురించి నేను ప్రాణత్యాగం చేయగలుగుతానేమో కానీ నా బిడ్డల్ని మాత్రం నా కడుపులో నుంచి నేను తీ తీపించుకోలేను. ఈ విషయంలో నన్ను మీరు ఎవ్వరూ బలవంతం చేయకండి. నిజంగా బలవంతం చేస్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి ఇంట్లో అందరికీ కూడా స్ట్రాంగ్గా మాట్లాడి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కావ్య.
ఇక వెంటనే అపర్ణ, ఇందిరాదేవి, ఏంటత్తయ్య ఇంతలోనే ఆనందం పరిచి అంతలోనే దుఃఖాన్ని మిగులుస్తున్నాడు ఆ భగవంతుడు. కావ్యకి ఎప్పుడు కష్టాలేనా, కావ్యని ఎప్పుడు ప్రశాంతంగా ఉండడా ఆ భగవంతుడు అనగానే ఇక రాజ్ వెంటనే కూడా చాలా బాధగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య విషయం తెలుసుకొని చాలా బాధలోకి వెళ్ళిపోతారు. ఇక కావ్య అయితే ఇక కడుపుతో ఇక అబార్షన్కి అయితే ఒప్పుకోదు. ఇక రుద్రాణి అయితే ఈ విషయాలన్నీ కూడా యామినికి చేరవేస్తుంది. యామిని అయితే చాలా బాగుంది, మీరు చెప్పింది నిజమా? అయితే ఇక కావ్య చచ్చిపోవడం ఖాయం, బిడ్డలు ఉండరు, తల్లి ఉండదు, ఇక నేను రాజ్ పక్కన హ్యాపీగా ఉంటాను, ఇక మీరు ఆస్తి కొట్టేసి మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. ఇక రాజ్ ప్రతి ఒక్క రోజు కూడా ఇక డే వన్ నుంచి విషయం తెలిసిన నుంచి మనసునైతే కంట్రోల్ చేసుకోలేడు. కావ్యని చూస్తూ కావ్య ఇక తనకి దూరం అయిపోయినట్టు, కావ్య ఇక బిడ్డల్ని కని చనిపోయినట్టుగా పగటి కలలైతే కంటాడు. ఒక్కసారిగా కళ అని చెప్పి లేచి కళావతి కళావతి అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటాడు. కావ్య ధైర్యం చెప్తూ, ఏమండి నాకేమీ అవ్వదు, మీరు నన్ను ఇంతగా ప్రేమించిన ప్రేమే మనల్ని కలిపింది ఆ భగవంతుడు. మనకి ఉన్న ఈ బ్రహ్మముణ్ణి విడదీయడం ఎవరి వల్ల కాదండి. మీరు నేను ఒక్కటిగానే హ్యాపీగా ఉంటాము, మన బిడ్డలతో మనం సంతోషంగా ఉంటాము, నా మాట నమ్మండి అని చెప్పి కావ్య అయితే అలాగే అలాగే ఇక రెండు మూడు నెలలు అయితే గడిచిపోతుంది. కరెక్ట్గా ఇక కావ్య ఏడో నెల నిండిపోయి ఇక రెండు రోజులైతే అవ్వస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే డాక్టర్ అయితే ఇక వేరొక పెద్ద డాక్టర్ గారు వచ్చి కావ్యని ఎక్కువగా ఇక టెస్టులు చేసి, మెరాకిల్ ఇది, తన తల్లి కడుపులో ఉన్న బిడ్డల్ని కాపాడుకోవడానికి తల్లి వేసిన సంకల్పం, తను చాలా స్ట్రాంగ్గా ఉంది. తను కడుపుతో ఉన్నప్పుడు ఫస్ట్ థర్డ్ మంత్ వరకు తను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి గర్భాశయము వీక్ అయిపోవడం వల్ల తనకి అబార్షన్ చేయాల్సి వచ్చేదేమో, కానీ ఇప్పుడు స్ట్రాంగ్ అయ్యింది, ఖచ్చితంగా తన ప్రాణాలకి ఎలాంటి ముప్పు లేదు అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక కావ్య అయితే ఆనందంతో ఈ విషయాన్ని ఇక ఇంటికి వచ్చి ఇక చెప్పడానికైతే వస్తుంది. ఇంతలోనే రుద్రాణి ఇక రుద్రాణి అలాగే ఇక యామిని ఇద్దరు కూడా డాక్టర్లు మాటలు వినేస్తారు. అంటే ఈ కావ్య హ్యాపీగా డెలివరీ అయ్యి బిడ్డల్ని కనేసి ఇక రాజ్కి బిడ్డలతో పాటు తిన ప్రేమను కూడా పంచడానికి సిద్ధమైపోతుందా? నా రాజ్ నాకే సొంతం కావాలి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కావ్యని అప్పుడు ఇక అనవసరంగా యాక్సిడెంట్ చేసి వదిలేశాను, కానీ ఇప్పుడు మాత్రం చంపకుండా వదలనంటే వదలను అని చెప్పి ఇక కావ్యని చంపడం కోసం ఇక రుద్రాణి అలాగే యామిని ఇద్దరూ కూడా ప్లాన్ అయితే చేస్తారు.
కావ్య తినే అన్నంలో ఇక అబార్షన్ అయిపోయేలాంటి మందునైతే కలుపుతుంది రుద్రాణి. ఇక రుద్రాణి కలిపిన అన్నాన్ని కావ్య అయితే వేసుకుంటుంది. వేసుకుని రెండు ముద్దలు తినే లోపల ఒక రకంగా కావ్య అయితే నీరసించిపోయి ఇక కడుపులో నొప్పి అని చెప్పి కింద పడిపోతుంది. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా తల్లడిల్లిపోతారు. ఇదేంటి భగవంతుడా, కావ్యకి ఏమీ జరగదు, కావ్య చక్కగా బిడ్డల్ని కంటుందని డాక్టర్ చెప్పారు, కానీ కావ్యకి ఇలా జరిగింది ఏంటి అని చెప్పి అందరూ కూడా బాధపడి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ అయితే ఇదేంటి ఇలా ఎలా జరిగింది, అర్జెంటుగా బిడ్డల్ని తీసేయాలి, ఇక తల్లి ప్రాణాలకే గండం అయిపోతారు, లేదంటే బిడ్డలైనా చనిపోతారు అని చెప్పి మొత్తానికైతే కావ్యకి ఏడో నెలలోనే ఇక పురిటి నొప్పుల మాదిరిగా కడుపులో నొప్పి వచ్చి చక్కగా డెలివరీ అయితే అయిపోతుంది. ఇక ఫస్ట్ ఒక పాప పుడుతుంది కావ్య పోలికలతో, రెండోసారి ఒక బాబు పుడతాడు. ఇద్దరి పిల్లల్ని ఇక బాక్స్లో పెట్టి ఇక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేస్తుంది డాక్టర్ అయితే. తల్లి బిడ్డలు ఇద్దరూ క్షేమంగా ఉన్నారు అని చెప్పి తన సంకల్పమే తనని బ్రతికించింది అని చెప్పి అనడంతో రాజ్ అయితే తన ఇద్దరి బిడ్డలతో కావ్యని చూసి చాలా సంతోషపడతాడు. కళావతి, ఇక ఆ దేవుడు కూడా మనల్ని ఎప్పుడు కూడా విడదీయలేడు, నా బిడ్డల్ని ఆ భగవంతుడు నీ ప్రాణాలు తీయడానికే ఇచ్చాడనని చాలా కుమిలిపోయాను, ప్రతిరోజు బాధలోనే ఉండిపోయాను. కానీ ఈరోజు వాళ్ళ ముసిముసి నవ్వులు నవ్వుతున్న నవ్వులు చూస్తుంటే నా మనసులో ఉన్న బాధ అంతా తీసేసినట్టయింది. ఇక ఆ భగవంతుడు మనల్ని ఎలాంటి బాధలు పెట్టడు కళావతి అని చెప్పి ఇక కావ్యని ఇక దగ్గరికి తీసుకుని నుదురు మీద ముద్దు పెడతాడు. దుగ్గిరాల కుటుంబం ఇక చాలా ఆనందాలతో ఇక కావ్య పిల్లలతో ఇంటికైతే వెళ్తుంది. ఇక రుద్రాణి ఇక యామిని ఇద్దరు కూడా కావ్య హ్యాపీగా పిల్లల్ని కనేసి రాజ్ కావ్య సంతోషంగా ఉన్నారని చూసి ఓర్చుకోలేక ఇక మనం ఏం చేయగలుగుతాం, ఏమీ చేయలేం కదా అని చెప్పి అనగానే యామిని ఇక అప్పుడు అంటుంది, ఏం చేయలేమని చేతులు దులుపుకుంటే ఎలాగా, వీళ్ళందరూ కలిసి కులదేవుడి గుడికి వెళ్తారని చెప్పావు కదా, అప్పుడు కావ్యరాజ్ ఉన్న కారులో బాంబు పెట్టి వాళ్ళిద్దరినీ లేపేబోతున్నాను అని చెప్పి ఇక చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు రాబోయే ఎపిసోడ్స్లో కావ్యరాజుని ఇద్దరిని యామిని ఏం చేయబోతుంది? పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యి ఇక కావ్య కడుపులో పుట్టిన పాప కావ్య అవబోతుందా? ఇక రేవతి కొడుకు స్వరాజ్, ఇక దుగ్గిరాల ఇక రాజు.